అవును, అర్థం చేసుకోబట్టే చెప్తున్నానమ్మా నేను.
మానవత్వం ఉన్న మనుషులైనా సార్ మీరు ఏమన్నా చేతులు ఎత్తి దండం పెట్టినా కానీ ఒప్పుకోవట్లేదు.
పరిస్థితి అర్థం చేసుకోబట్టే చెప్తున్నా. ఇప్పుడు నేను సంతకం మీకు కావాలన్నా వద్దా చెప్పండి. అదొకటే నాకు కావాలి, ఇవన్నీ నాకు కథలు వద్దు నాకు.
ఆ సంతకం కోసమే కదా సార్ మమ్మల్ని ఇంత తల్లిని పిల్లని ఇంత తిప్పలు పెడుతున్నారు మీరు.
అమ్మా మీకు సంతకం కావాలన్నా వద్దా అంటారమ్మా ఇట్లా.
కొంచెంసేపు ఉండలేమా, నేను మళ్ళీ వస్తాను తల్లి.
అదే ఏం కాదు
రా
సార్, ఏం కాదు, అరే ఏం కాదురా,
రా, నేను రాను. నాకు భయం అవుతుంది,
ఇంకేం కాదు నేను చెప్తాను. ఒకసారి చెప్పండి, చెప్తాను.
నాకు భయం అవుతుంది, నేను రా. భయం అవుతుంది.
ఏం కాదు, ఎవరు లేరు, ఎవరు లేరు, నువ్వేం భయపడాల్సిన పని లేదు.
పాగల్ బాడుకో.
ఆ పని చేయడానికి ఎంతో మంది ఉన్నారు.
అదే కెమెరా ఆపేయమని, కెమెరా ఆపేయమని.
ఏయ్, ఇక్కడ మాట్లాడు, ఇక్కడ మాట్లాడు, నువ్వు ఇక్కడ మాట్లాడు.
అది కొట్టి మాట్లాడితే నేరేంటేనే
నువ్వు పెళ్లి చేస్తావా చెయ్యవా అది పక్కనే. ఆ పిల్లకు పెళ్లి సంబంధాలు వస్తాయి, నువ్వేం ఉత్తముడి కావు, అర్థమవుతుందా నీకు? ఆ పిల్లని అట్లా వాడుకోవాలని ఎట్లొచ్చింది ఆలోచన?
ఏ రెండు పీకు, రెండు పీకు, దౌడపడి పీకు రెండు.
ఏదో ఏదైనా తప్పు అయింది, తప్పు అయిపోయింది.
పోలే స్టేషన్కి నువ్వు తాగిండు శివ, అందుకే కొడతలే మీ పాడుకొని.
అదే అదే నేను అందుకనే కదా నేను ఆగిన రాగానే.
దయచేసి
మూసుకొని ఆన్సర్ చెప్తావు, దౌడల మీద.
రండి సార్. ఎవరు లేరు సార్. సార్ పాపనైతే మీరు ఏమి ఇబ్బంది పెట్టద్దండి సార్.
మీకు ఆ భయం ఏం అక్కర్లేదమ్మా, ముందుటి నుంచి నేను మీకు అదే చెప్తున్నా. ఒకసారి
చెప్తున్నారు కానీ మీరు పాపను మీకు అప్పయిపోయే వరకు వదిలిపెట్టలేదు కదా సార్. ఆ సంతకాల కోసం మమ్మల్ని ఇంతవరకు లాగినారు సార్.
అవునమ్మా, మీ సంతకాలు మేము పెడతానంటున్నాం కదా, పెట్టనని చెప్తున్నా. సంతకాలు పెడితే మీ లైఫ్ కూడా హ్యాపీగా ఉంటుంది కదా. ఇప్పుడు నేను కాదనంటే నేను
మతి స్థిమితం లేని పాప సార్, మీకు అర్థం కూడా చేసుకోకుండా పాపను కావాలా కావాలని అడుగుతున్నారు.
అవును అర్థం చేసుకోబట్టే చెప్తున్నానమ్మా నేను.
మానవత్వం ఉన్న మనుషులైనా సార్ మీరు ఏమన్నా చేతులు ఎత్తి దండం పెట్టినా కానీ ఒప్పుకోవట్లేదు.
పరిస్థితి అర్థం చేసుకోబట్టే చెప్తున్నా.
మీరు ఒకసారి సపోజ్ చేయండి అంటే ఇంకా మిమ్మల్ని పదే పదే మిమ్మల్ని ఇబ్బంది పెట్టను నేను. ఒకసారికి చూడండి
సార్. పాపనైతే అప్పచెప్తున్నాను, మీరైతే పాపనైతే ఏం క్రూరంగా బిహేవ్ చేయొద్దండి సార్.
అమ్మా, మీకు ఆ భయం అమ్మ అక్కర్లేదు. మీకు సంతకం కావాలంటే మీకు సంతకం పెడతానండి, మీకు హ్యాపీగా ఉండొచ్చు మీరు ఫ్యామిలీ.
ఎట్లా హ్యాపీగా ఉంటుంది సార్? మతి స్థిమితం లేని పిల్ల సార్ ఆ పిల్ల, ఏ అన్ని పుణ్యం ఎరగని పిల్ల సార్.
అవునమ్మా, ప్రతిదీ మీకు ఇబ్బంది పెడతానని నేను చెప్తాలేదు కదా, ఒకసారికి అడ్జస్ట్ చేయమని చెప్తున్నా కదా
కాళ్ళు ఎలా పట్టుకున్నా మీకు మానవత్వం లేదు సార్. మా సంతకాలు మాకు పెట్టడానికి ఏం సార్ అంత బాధ?
అమ్మా. ఇప్పుడు నేను సంతకం మీకు కావాలన్నా వద్దా చెప్పండి, అదొకటే నాకు కావాలి, ఇవన్నీ నాకు కథలు వద్దు నాకు.
ఆ సంతకం కోసమే కదా సార్ మమ్మల్ని ఇంత తల్లిని పిల్లని ఇంత తిప్పలు పెడుతున్నారు మీరు.
అమ్మా మీకు సంతకం కావాలన్నా వద్దా?
కావాలి సార్, కావడం కోసమే కదా సార్ మేము ఇంత కష్టపడేది.
మరి
మేము ఏ అన్ని పుణ్యం ఎరగనల్లా ఈరోజు నీకు ఇంత ఇది అయిపోతున్నాం సార్.
సంతకం కావాలంటే చెప్పండి అమ్మా. నాకు ఇవన్నీ వద్దు, ఏంటి ఇవన్నీ నాకు వద్దు. నాకు నేను అడిగింది ఒప్పుకుంటారా లేదా మీరు అదే నాకు చెప్పండి చెప్తారు.
నాన్న సార్ చెప్పినట్టు విను నాన్న, కొంతసేపు చెప్పినట్టు విను, ఏం భయపడకులే, నేను ఉంటాను.
మీకేం భయం లేదమ్మా, మీకేం భయం
భయపడకుండా ఎట్లుంటా సార్ పసిపిల్ల? మీరు మరి మానవత్వం లేని మనుషులు ఉన్నారు.
అమ్మా?
కొంచెంసేపు సార్ చెప్పినట్టు విను నాన్న,
అమ్మ
నాకు ఇవన్నీ ఉందో నేను చెప్పిన చేస్తారా లేదా రెస్ట్ చెప్పండి
సార్ చెప్పినట్టు కొంచెం వినమ్మా, కొంచెంసేపు వినమ్మా, నేను బయటనే ఉంటానే తల్లి,
అంటారమ్మా ఇట్లా.
కొంచెంసేపు ఉండలేమ్మా, నేను మళ్ళీ వస్తానే తల్లి. సార్ చెప్పినట్టు కొంచెంసేపు వినే తల్లి, కొంచెంసేపు లేమ్మా,
అమ్మ నేను పోను, నాకు భయం అవుతుంది, నేను పోను.
నేను ఉంటాలేమ్మా, నేను ఉంటాలేమ్మా.
అమ్మా ఏం కాదు, నాకు టైం లేదు ఇప్పుడు, అర్థమైందా? నేనే వెళ్ళాలా, నాకు చాలా పనులు ఉన్నాయి.
చెప్తున్నా సార్, పిల్ల ఏమన్నా అనుభవం ఉన్న పిల్లలా సార్?
ఏం కాదు మీ పాపం ఏం కాదు, నేను చెప్తున్నాను కదా
పసిపిల్లని పట్టుకొని నీకు టైం లేదు అనుకుంటా, నీకు సంతకాలు పెట్టిన టైం లేదు కానీ ఇటు వాళ్ళకైతే టైం ఉందా సార్? నాన్న సార్ చెప్పినట్టు కొంచెం వినమ్మా.
అమ్మ నాకు భయం అవుతుంది, నేను పోను.
అమ్మా, నీకు భయం లేదు అన్నదా, నేనున్నాను నీకు రమ్మా.
అమ్మ నాకు భయం అవుతుంది,
నేను వస్తానే తల్లి.
ఏం భయం లేదు, నీ నువ్వు హ్యాపీగా ఉంటావు, నీ లైఫ్ హ్యాపీగా ఉంటుంది, నువ్వు హ్యాపీగా ఉంటావు.
సార్ పాపనైతే ఏమనొద్దండి సార్.
నేను చెప్పినట్టు చేస్తే మీ అమ్మ మీరు హ్యాపీగా ఉంటారు, లైఫ్లో మంచిగా సెటిల్ కావచ్చు. అర్థమైందా? నాన్న అన్నీ బాగా ఉంటాయి మీకు, అర్థమైందా
నేను మా మమ్మీ దగ్గరికి పోను.
అమ్మా? ఏం కాదు, ఏం కాదురా, ఏం కాదు, ఏం కాదు.
నేను మా మమ్మీ దగ్గరికి పోను.
మీ అమ్మ చెప్పే నా మాట విను. మా లైఫ్ హ్యాపీగా ఉండాలన్నా వద్దా? లైఫ్లో హ్యాపీగా ఉండాలన్నా వద్దా? మీ ఆస్తి మీకు వచ్చిందంటే మీరు దర్జాగా బతకొచ్చు, మీరు హ్యాపీగా. అర్థమైందా?
మా మమ్మీ దగ్గరికి పోతే నాకు భయం అవుతుంది.
నా మాట విను, ఏం కాదు.
ఆహా నేను రాను,
అరే ఏం కాదు, ఒక్కసారి ఏం కాదు, అరే ఏం కాదురా.
రా రాను, నేను రాను.
అరే అరే రా, ఒక నిమిషం, నీకు మంచి మాట్లాడు.
నేను రాను, నాకు భయం అవుతుంది. నేను రాను, నాకు భయం అవుతుంది.
కూర్చో కూర్చో కూర్చో, నువ్వు కూర్చో.
నేను రా,
అరే నీకేం కాదమ్మా, నీకు మంచిగా బట్టలు ఇప్పిస్తాను, నువ్వు మంచిగా హ్యాపీగా ఉండు. ఒక నిమిషం కూర్చో చెప్తా నీకు. నువ్వు కూర్చో తల్లి, నువ్వు కూర్చో. నీకు మంచిగా బట్టలు ఇప్పిస్తాను, మంచిగా నగలు తీసిస్తాను, ఇల్లు తీసుకోవచ్చు. ఆ డబ్బులు మీరు హ్యాపీగా ఫ్యామిలీ హ్యాపీ లైఫ్గా హ్యాపీగా గడుపుకోవచ్చు. నా మాట విను ఒకసారి,
నాకు భయం అవుతుంది మా మమ్మీ.
ఒక్కసారి నా మాట విను. చెప్పింది వింటామమ్మా, నీ లైఫ్ నువ్వు హ్యాపీగా ఉంటావమ్మా.
నాకు భయం అవుతుంది. నేను రా, నేను రా, నాకు భయం అవుతుంది.
అంత భయం ఏం లేదురా, ఏం లేదు, ఏం భయం ఏం లేదురా,
నాకు భయం అవుతుంది.
ఇంకేం కాదు నేను చెప్తాను. ఒకసారి చెప్పండి చెప్తాను.
నాకు భయం అవుతుంది. నేను రా, భయం అవుతుంది.
ఏం కాదు, ఎవరు లేరు, ఎవరు లేరు, నువ్వేం భయపడాల్సిన పని లేదు. ఎవరు ఏమ్మా, ఎవరు ఎవరు తీసుకొచ్చావు? ఎవరు లేరండి?
చూడండి మేడం, ఎంత దుర్మార్గంగా బిహేవ్ చేస్తున్నారో చూడండి మేడం. ఏ అన్ని పిల్ల పిల్ల మేడం, ఏ కొంచెం పిచ్చి పిల్ల మేడం.
ఏమనుకున్నావు?
ఎవరు నువ్వు?
సంతకాలు పెట్టబట్టి మా జీవితాలతో
Manager,
ఏ మేనేజర్?
ఆడుకుంటున్నాడు మేడం.
దేనికి ఎందుకు వచ్చినావు uncle వీడికి నువ్వు?
insurance manager, insurance manager.
అదే ఎందుకు వచ్చినావు వీడికి?
అవునా? ఏం కంపెనీ?
ఏం పని మీద వచ్చినావు?
సంతకం కావాలని అడిగారండి, నాకు వచ్చాము.
ఇది ఎవరిలో తెలుసా?
ఎవరు?
సంతకం పెట్టబట్టి మా జీవితాలు
ఎవరిల్లు అనుకొని వచ్చినావు నువ్వు వీడికి?
ఏ పాప ఇట్రాను, ఆగు ఆగు పాప ఇట్రా.
అడుగుతున్నాడు మేడం.
ఏమన్నాడు ఆయన నిన్ను?
చాక్లెట్స్ ఇప్పిస్తా, బిస్కెట్స్ ఇప్పిస్తా అని చేయి పట్టుకొని లాగుతుంది.
అబద్ధం చెప్పుకో,
ఏడికి రమ్మంటుండు నిన్ను?
రూమ్లోకి తీసుకెళ్తుంది, లాగుతుంది.
సిగ్గు సిగ్గు శరం ఏమన్నా ఉందా నీకు?
అబద్ధం.
సిగ్గు.
ఉన్న మాట చెప్పింది మేడం, మేడం వాళ్ళ
ఎవరు ఎవరు తీసుకొచ్చి ఎవరు లేరని
ఏ నువ్వేం చేస్తున్నావు?
కళ్ళతో చూశారు
నోరు నోరు నోరు
ఏ
మేడం, వాళ్ళ కళ్ళతో చూశారు కదా.
నోరు ఆగమ్మా, నోరు నోరు ఎందుకు ఎత్తుతున్నావు? నువ్వు ఒక గవర్నమెంట్ ఆఫీసర్ అయ్యి ఇదా చేసేది?
ఏం సంతకం
ఏం సంతకం?
ఏం తెలియదు ఇప్పుడు?
ఇక్కడ మాట్లాడినావు, ఇక్కడ ఏం సంతకము?
Insurance క్లెయిమ్ అవడానికి వస్తుంది సార్.
అనవసరంగా ఇజ్జత్ తీసుకోక, అర్థమవుతుందా? నువ్వు ఉన్న పొజిషన్ వేసి చేసే లుచ్చ శాతలేంది.
ఎవరు లేరని చెప్పేసి ఇప్పుడు
ఏ ఎక్కువ మాట్లాడినాక కూర్చోబెడతా
అసలు
అంటే ఎవరు
స్టేషన్లో.
మీరెవరండి?
లేకపోతే ఏమైనా చేస్తావా?
మోయ్
ఎవరు లేకపోతే ఏం చేద్దామని వచ్చినావు నువ్వు?
ఇక్కడ ఇక్కడ అమ్మా,
ఏం చేద్దామని వచ్చినావు అంకుల్ నువ్వు?
నీకు సిగ్గు?
సంతకం కావాలని చెప్పేస్తే వచ్చినాం మనం.
ఏం సంతకము? ఏం సంతకం?
ఏం సంతకం?
Insurance సంతకం కావాలని చెప్పేసి భర్త చనిపోతే ఇన్సూరెన్స్ క్లెయిమ్ అవడం కోసం భర్త సంతకం కావాలంటే సంతకం పెట్టి వృత్తి విచారం వచ్చాను.
సంతకం అడిగినందుకు మా పాపను అడుగుతున్నాడు మేడం.
ఈ అమ్మ నువ్వేం టెన్షన్ పడకు, అంత రికార్డింగ్ అవుతుంది.
అమ్మాయితో ఏం చేస్తున్నావు?
అమ్మాయితో ఏం చేస్తున్నారా?
రికార్డింగ్ ఏంటండి?
రికార్డింగ్ అయిందో తర్వాత చెప్తా. అమ్మాయితో ఏం చేస్తున్నారా? ఇక్కడ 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 అక్కడ కూర్చో. అమ్మాయితో ఏం చేస్తున్నా?
అమ్మాయితే ఏం చేయలేదు,
మరి ఎందుకు వచ్చినావు నువ్వు ఈడ?
సంతకం కోసం.
ఇళ్ళకి తీసుకోతుండా, ఈ రూమ్లోకి తీసుకోతుండా?
నువ్వు ఈడికి ఎందుకు? అది బెడ్
ఇలా బెడ్ చూసిండు, ఆమె బెడ్రూమ్ అని చెప్పేసి ఇలా తీసుకొని పోతాం.
సతాయిస్తున్నాడు మేడం. పిల్లలు చూసినప్పటి నుంచి కావాలా సతాయిస్తున్నాడు మేడం.
ఊళ్ళో బాడుకో. బెడ్రూమ్లోకి ఆ వయసు పిల్లని ఎందుకు గుంజుకోతున్నావు నువ్వు? సంతకం కోసం వస్తే ఇదేంటి చేసేది?
ముందే పిల్లకి మతి స్థిమితం లేని పిల్ల మేడం,
ఎందుకైనా పిలిపించింది?
నేను మాట్లాడుతున్నా ఇందుకే మాట్లాడు.
ఎందుకైనా పిలిపించినాం. ఏ ఫస్ట్గా మాట్లాడరా బాయ్, నువ్వు ఏం తమాషాలు తింటున్నావా?
ఏం చేస్తున్నావు?
పిచ్చిదని చెప్పినా వినలే మేడం.
సరే సంతకం పెట్టనీకి వచ్చినావు నువ్వు. సంతకం ఏడ పెట్టాలి? నీ ఆఫీస్లో పెట్టాలి.
అవునా, పిలుస్తూ వచ్చింది.
నువ్వు ఏడ పిలిస్తే ఆడిపోయి సంతకాలు పెడతావా?
నువ్వు ఎందుకు వచ్చినావు వీడికి? దేనికోసం వచ్చినావు?
వాళ్ళ అమ్మతో మాట్లాడాలి సంతకం, పిల్లతోనే ఏం అవసరం?
ముందా అర్థం చేసుకుని ఆయన నోటికి వచ్చిందమండి.
గుట్కలు మింగుతుండు, గుట్కలు మింగుతుండు ఆయన.
ఎవరు
ఎందుకు తడబడుతున్నావు?
కెమెరా నీ బాగోతామే.
మాటలతో బాగా బాగా రానియండి.
మాటలు బాగా నువ్వు చేసే పనులేమో మంచిగా ఉన్నాయి. మాటలు మంచిగా రాని అంటావు, అవుతుంది ఇన్ని అర్థమవుతుందా? బయటకు కూడా వెళ్ళవు.
నువ్వు ఏం కంపెనీలో అది? వీని కంపెనీ తెలుసా అమ్మ నీకు?
లేలే ఆడికి పోయి మాట్లాడదాం. సరే నీ ఆఫీస్ ఏడో చెప్పు, ఆఫీస్కి వచ్చి
తెలుసు మేడం.
నీ ఆఫీస్కి రావాలా?
మాట్లాడదాం.
ఆఫీస్ దేనికండి
పిల్లలు ఉన్నారా నీకు?
ఉన్నారు?
మరి ఏం చేస్తున్నావురా నువ్వు ఈడ?
మాటలు ఎట్లా మాట్లాడతాడు మేడం, పెద్ద పెద్ద మాటలు మాట్లాడతాడు. లంజా లవ్ కా లవ్ నువ్వేం పెద్ద ఇదే అదే అని మాట్లాడతాడు మేడం.
ఏం చేస్తున్నావు నువ్వు ఈడ?
పట్ట మాటలు మాట్లాడతాడు.
కొట్ట నీయకు పాగలు పాడుకో.
ఏందమ్మా మీ Insurance మీద సంతకం పెట్టాలంటే అలా బిడ్డను పడబెట్టాలా?
ఈడికొచ్చి ఏంది పత్యాపారం ఏంది? వాళ్ళ బిడ్డను మనం పెట్టాలా నీకు?
ఏయ్ అలా బిడ్డను పడబెట్టాలా?
నీ పెళ్ళయిందా
నెల అయింది మేడం, ఇట్టే సతాయిస్తున్నాడు మేడం.
అమ్మా? ఈ వీడియో
కెమెరా ముంగట ఆయన ముఖం మీద పెట్టు కెమెరా.
తీసుకొని పోయి స్టేషన్లో కూర్చున్నాం అనుకో, ఇన్ని మొత్తం పూసలు కదిలిస్తారు.
మొత్తం నువ్వు వచ్చినప్పటి నుంచి అమ్మాయితో ఏం చేస్తున్నావు?
అర్థమవుతుందా? పాగలు
ఆ పని చేయండి మేడం,
ఆ
పాడుకో.
ఎంతో మంది
అసలు కెమెరా ఆపేయమని,
అమ్మాయితో ఏం పద్ధతి పడుతున్నావు నువ్వు? ఏయ్ అమ్మాయితో ఏం
ఏయ్ ఇక్కడ
కెమెరా ఆపేయమని చెప్పి
చేస్తున్నావు నువ్వు?
మాట్లాడు, ఇక్కడ మాట్లాడు, నువ్వు ఇక్కడ మాట్లాడు.
అది కొట్టి మాట్లాడితే నేరేంటేనే.
కెమెరా నువ్వు ఈ ముఖం మీదకి తీసుకురా. నాటకాలు ఆడుతున్నా, ఫాల్తూ పాడుకో, చిన్నపిల్లల్ని పట్టుకో.
తీసుకురా కెమెరా ముఖం మీద తీసుకురా.
వాళ్ళకి ఎవ్వరు సపోర్ట్ లేదనా? సపోర్ట్ లేదనే కదా.
ఏడికి పోదామంటే ట్రై చేస్తున్నావు?
ఏడికి
ఏడికి పోతావు?
అది కెమెరా ఆపేయమని ఫస్ట్.
ఎందుకు ఆపాలి?
కెమెరా కెమెరా ఆపేయండి,
ఏ ఎందుకు ఆపాలి? ఫస్ట్ కూర్చో, నువ్వు ఫస్ట్ కూర్చో.
ఏడికి పోతున్నావు? ఏయ్ ఏడికి పోలేవు నువ్వు బయటికి.
నాటకాలు పడుతున్నావు,
కెమెరా ఆపేయండి,
ఏడికి పోయినా కింద మా వాళ్ళు ఉన్నారు. ఆఫర్ కెమెరా ఏం చేస్తావు చేసుకో.
నీకు కొట్టిపిస్తా
కెమెరా ఆపేయండి.
లే ఆఫర్ కెమెరా ఆఫర్.
అర్థమవుతుందా అనేది?
ఇంకేం చేయాలో అదే నేను పోలీస్ స్టేషన్కి ఫోన్ చేయి.
జాబ్, నా జాబ్కి ఎఫెక్ట్ అయింది, ఉద్యోగం
నువ్వేంది ఇన్ని రోజులు పోలీస్ స్టేషన్కి చూపిస్తా అంటే
ఎంత కమాయి
దయచేసి ఆ కెమెరా ఆపేయండి,
నువ్వేం ఫేక్ అని చెప్తావా?
ఎంత కమాయి ఇచ్చినావు ఇంత ఇన్ని రోజులు?
కెమెరా ఆపేయమని చెప్పి ఫస్ట్.
ఎంత కమాయి ఇచ్చినావు నువ్వు?
కెమెరా కెమెరా ఆపేదే లేదు.
బయట
ఏమంటున్నాడు అమ్మాయినా మీకు?
అమ్మా నేను సంతకం చేస్తాను, కెమెరా
ఏమంటాడు?
ఏం పెద్ద మీరేం పతివర్తలా, ఒకసారి పడుకుంటే మీకేమైతుంది అన్నట్టు
ఆపేయమని చెప్పండి
నువ్వు చెప్పులు వేసుకొచ్చినావా?
మేడం.
చెప్పు తీసుకొని ముఖం మీద కొట్టు.
అమ్మా. నేను సంతకం చేస్తాను, నేను చేస్తా, కెమెరా ఆపమని చెప్పి.
ఏయ్ ఫాల్తు పాడుకో,
కెమెరా
ఆపలేదు మేడం,
ముందున్నా
ఆపరు, ఏ కెమెరా ముడ్డ
ఆ మాట అన్న కూడా అప్పుడే నింటే ఇంతవరకు వచ్చేది కాదు కదా సార్.
ఈ ముఖం చూడు, ఈడొక ఐఫోన్ ఉంది.
అమ్మా
ఇంట్లో ఐఫోన్ ఉన్న తర్వాత కూడా చిన్న ఫోన్ మెయింటైన్ చేసాను, ఎందుకంటే ఇలా రికార్డింగ్.
ఇలా ప్రూఫ్లు రికార్డింగ్లు
ఇప్పుడు నువ్వు ఫోన్ చేసింది ఏ నెంబర్కమ్మా?
కెమెరా ఆపేసి,
అవతల రికార్డింగ్ పెట్టవచ్చు. దీని నుంచి ఇది ఎందుకు పెట్టుకుంటా ఈయన?
ఆ నెంబర్కే సార్, మీకు ఇచ్చిన నెంబరే మేడం.
దయచేసి కెమెరా ఆపేయి,
కెమెరా ఆపం, కెమెరా ఆపం.
రెండు ఫోన్లు ఉన్నాయి, ఒకటి ఐఫోన్ ఉంది, ఒకటి నార్మల్ ఫోన్ ఉంది.
కెమెరా ఆపేయమని చెప్పండి
నీకు కొట్టాలంటే 2 నిమిషాలు టైం పడుతుంది, అర్థమవుతుందా?
నీకు సిగ్గుశరం ఏమైనా ఉందారా?
దయచేసి. ముందు కెమెరా ఆపేయండి.
కెమెరా ఆపుతా ఫస్ట్ నువ్వు మాట్లాడిన దానికి ఆన్సర్. ఏమైనా సిగ్గుశరం ఉందా? నీ బిడ్డ అని తేజే కదా ఆ పిల్ల, ఆ పిల్లకు మైండే సరిగ్గా లేదు. ఆ పిల్లని ఎట్లా వండుకుందాం అనుకుంటావు?
ఏదో గట్టి తప్పు అయిపోయింది,
ఏయ్, అడిగిన దానికి ఆన్సర్ ఒక్కటే చెప్పు, లేకపోతే స్టేషన్లో కూర్చోబెట్టి నేను తీపిస్తాను.
ప్లీజ్
మూసుకొని ఒక్కటే చెప్పు. ఆ పిల్లని కన్నా బిడ్డేజి, ఆ పిల్లకి మెంటలే అదే మైండే సరిగ్గా లేదు. ఆ పిల్లని ఎట్లా వాడుకుందాం అనుకుంటున్నారు?
అమ్మ తప్పు అయిందమ్మా, దానికి
ఏంది తప్పైంది? ఆమె లంచ్ గింజ
సంతకం చేసేస్తాను, నేను సంతకం చేసేస్తాను. నాకైతే దయచేసి ఆ కెమెరా ఆపేసి ఇచ్చేయమమ్మా.
సంతకం ఏం వద్దు, ఇంత సంతకం ఏం చేపియకు. ఇట్లా గవర్నమెంట్ ఆఫీస్ కాడికి పోతే, ఇట్లా గవర్నమెంట్ ఆఫీసో ప్రైవేట్ ఆఫీసో వీడు ఉండేది
గవర్నమెంట్ ఆఫీసర్ మేడం ఆయన.
కెమెరా
గవర్నమెంట్ ఆఫీసేనా?
అవును మేడం.
అదే ఇట్లా ఆఫీస్ కాడికి పోతే నన్ను ఇట్లా చేసిండు, మళ్ళీ ఇక్కడ రమ్మండు, ఇక్కడ రమ్మండు, ఇట్లా
కెమెరా
ఏ
నాటకాలు ఆడుతున్నా అని చెప్పు. ఈ వీడియో అంత ఇస్తా, ఎక్కడ పోలీస్ స్టేషన్ వస్తుందో అక్కడ పోయి కంప్లైంట్.
కెమెరా ఆపేది,
ఏయ్ ఎదవా, ముందే చిన్న ఇలా ఇంత దాకా తెచ్చుకునేది అవసరం లేదు.
కెమెరా ఆపేది,
కానీ నీ ఏజ్ ఎంత? ఫాల్తు పాడుకో.
నేను తప్పైంది.
ఏయ్ మూసుకొని స్టేషన్లో కూర్చొని ఇవన్నీ ఒప్పుకో నువ్వు.
నాడు పిఎస్సి నాడు నాడు.
దయచేసి
ఇవన్నీ ఒప్పుకో, ఫాల్తు పాడుకో. నువ్వు గవర్నమెంట్ ఆఫీసర్ అయి ఉండి తాగొచ్చి పిల్లని ఇట్లా నేను ఆయన తాగి కూడా ఉండు శివ.
అవునవును, కొంచెం డ్రింక్ చేస్తుండు,
దయచేసి
ఏయ్
సాటర్డే కదా.
అన్న కెమెరా ఆపేయన్నా,
లే ఆప.
సరే కెమెరా ఆపుతా, పిల్లకి ఏమైనా సెటిల్మెంట్ చేస్తావా?
నేను చేస్తాను మేడం, నేను సంతకం చేస్తాను
ఏం చేస్తావు? ఎంతమందిని వాడుకున్నావు ఇంతవరకు?
మేడం. ఫస్ట్ నేను ఎప్పుడైనా చేయలేదు మేడం, ఫస్ట్ టైం
నీకు ఎంత వస్తుంది జీతం?
50.
50. ఆ అమ్మాయితోని ఆ పిల్ల చూస్తే నీ బిడ్డేజి, ఆ పిల్లకు మైండే సరిగ్గా లేదు.
నేనే దగ్గరుండి ఏదైనా మంచి సంబంధం చేసి నేనే పెళ్లి చేయించేస్తాను.
నువ్వు పెళ్ళి చేస్తావా చెయ్యవా పక్కనే, ఆ పిల్లకు పెళ్లి సంబంధాలు వస్తాయి, నువ్వేం ఉత్తముడి కావు, అర్థమవుతుందా నీకు? ఆ పిల్లని అట్లా వాడుకోవాలని ఎట్లొచ్చింది ఆలోచన?
రెండు పీకు, రెండు పీకు, దౌడపడి పీకు రెండు.
ఏదో ఏదైనా తప్పు అయింది, తప్పు అయిపోయింది.
పోలే స్టేషన్కి నువ్వు తాగిండు శివ, అందుకే కొడతలే మీ పాడుకొని.
అదే అదే నేను అందుకనే కదా నేను ఆగిన రాగానే.
దయచేసి.
మూసుకొని ఆన్సర్ చెప్తావు, దౌడల మీద.
ఎట్లా ఆ పిల్ల ఎట్లా తెలుసు నీకు? ఆ పిల్లని
మేము బాగా దిక్కులేని వాళ్ళని తెలిసింది మేడం ఆయనకు. మాకు ఎవరు సార్, మాకు మగ దిక్కు లేదు సార్, సంతకం పెడితేనే వస్తే డబ్బులు, ఆ డబ్బులతో పిల్లలకి పెద్ద పెళ్లి చేసి
ఎవరు చెప్పారు?
అదే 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 ఎవరు లేరని చెప్పేసి అట్లా
ఎవరు లేదని చెప్పి
అమ్మా మీరు
చేసారు.
తీసుకున్నాడు మేడం.
బాగుపడతారని అనుకుని నేను అనుకున్నాను.
బాగుపడుతుందని అనుకున్నావు, ఓకే మంచిగానే అనుకున్నావు. మరి ఇవన్నీ లుచ్చపండి ఏందిరా?
మేము ఎప్పుడైతే
ఏదో అలా
నీ అమ్మ
మాకు దిక్కు లేదని తెలిసింది అప్పటి నుంచి పట్టుకున్నాడు మేడం. ఇంకా
నాడు పిఎస్కి నాడు అమ్మ కంప్లైంట్ పెడతారా పిఎస్లో?
ఫాల్తు పాడుకో తా పెట్టు.
సార్
కంప్లైంట్ పెడతారా పిఎస్లో?
పెడతా సార్, పెడతా సార్, మీ సపోర్ట్ ఉంటే పెడతా మేడం, మీ
పెట్టవే ఫస్ట్ సంతకం తీసుకోరి. అది
అమ్మ
సపోర్ట్ ఉంటే పెడతా,
ఏంది
కంప్లైంట్ పెడతా కదా, పెట్టాలి నువ్వు.
పెడతా మేడం,
ఇట్లనే నా మొగుడు ఇట్లా పైసలు నా కోసం
ఫస్ట్ అది ఏముందో ఆ సంతకం తీసుకోమని అక్క ఫస్ట్.
మేడం వద్దు వద్దు మేడం, ప్లీజ్ ప్లీజ్ మేడం, అమ్మా ప్లీజ్ మా వద్దు దయచేసి
ఎల్ఐసి కడితే కోటి రూపాయలది అన్ని ప్రాసెసింగ్ అయిపోయినాయి. వీడు ఒక్కో సంతకం పెడితే పైసలు వస్తే వీడేమో నా బిడ్డను వండుకోమంటుండు. అన్నీ ఇప్పటిదాకా అయిన వీడియోతో సహా నేను ఇస్తా.
మేడం
ఏ స్టేషన్ నియర్ బై వస్తే ఆ స్టేషన్ నేను ఆఫీస్లోకి పోయి కూడా ఇది చూపిద్దాం.
మేడం
వీని నీ జాబ్
చేస్తా మేడం.
మేడం ప్లీజ్ మేడం,
బీకేసిరనుకో ఓకే, జాబ్ బీకేయకుండా వాళ్ళు కూడా నాటకాలు తెంగిరనుకో మొత్తం కలిపి పెట్టేసి.
మేడం ఇంకెప్పుడు అలా మేడం, ఇంకెప్పుడు అలా
ఓకే అట్లా చేస్తా మేడం.
ఏయ్
madam, please please madam,
ఫాల్తుగా తాగినావని చేతేసలేం కొట్టినాకో చచ్చిపోతావు నువ్వు. ఈయనే
madam please దయచేసి నెక్స్ట్ ఇంకోసారి చేయండి మేడం.
నాడు స్టేషన్కి పోదా ఇక్కడ ఇక్కడ ఏయ్
కాదు అమ్మాయితో ఒకటి తీసుకో, ఏమంటున్నాను రీజన్, అమ్మాయితో ఒకటి తీసుకో, వీడియో ప్రూఫ్ తీసుకో ఒకటి.
మూసుకొని కూర్చో. ఇంకో ఇప్పటిదాకా ఏయ్
అక్కడ కూర్చో,
నాటకాలు పడకు నువ్వు, వీడు కూర్చో.
గుడ్డ వలుగుతుంది లేచిన వాడిని.
ఇంకో ఇప్పటిదాకా అంకుల్ నిన్ను ఏమేమి అన్నాడో ఇక్కడ దగ్గర జర నేనేమన్నా అంకుల్ నిన్ను ఏమేమి అన్నాడో అవన్నీ పోలీసు వాళ్ళు అడుగుతారు సారు కూర్చోని. అవన్నీ నువ్వు చెప్పాలి
ఇప్పుడు ఒక వీడియో ప్రూఫ్ కూడా తీసుకో.
ప్లీజ్ ప్లీజ్ అమ్మా, అమ్మా
సరేనా? ఏమేమి అన్నాడు ఇప్పుడు లోపల?
ఇప్పుడు ఏమన్నాడు అమ్మా నీకు ఇక్కడికి వచ్చినాక ఏమన్నాడు లోపలికి వచ్చినాక?
ఇప్పుడు ఏమన్నా నేను
బిస్కెట్స్ చాక్లెట్స్ ఇస్తా అని గుంజుకోపోతున్నారు రూమ్లోకి.
ఏడికి
రూమ్లోకి తీసుకోపోతుంటే నేను మా మమ్మీ కాడికి పోతా అంటే ఏం కాదు నువ్వు రా అని గుంజుకోపోతుండు గట్టిగా.
ఇవే చెప్పాలి. మళ్ళీ ఆ సార్ మీ మమ్మీని ఏమని తిడతాడు గలీజ్గా?
గలీజ్ గలీజ్ మాటలు,
ఏమని తిడతాడు?
లంజ ఇది సంథింగ్ తిడుతుంది.
మా
తిడతాడు. ఇవన్నీ పోలీసు వాళ్ళు అడుగుతారు.
ఒకసారి క్షమించమ్మా,
మమ్మల్ని అందరిని అడిగినాక నిన్ను అడిగితే నువ్వు ఇవి చెప్పాలి సరేనా?
నా దగ్గర వీడియో కూడా ఉంది, కానీ నువ్వు కూడా చెప్పాలి.
అమ్మా మొత్తం అయిందంటే చెప్పి బాడుకో లోపలికో ఎట్లా బయటకు వస్తా నేను కూడా చూస్తా.
ఒకసారి క్షమించండి మేడం, ఇంకోసారి
ఫాల్తుగా పెళ్ళాయి పిల్లలు ఉన్నారు, నాటకాలు తింటున్నావు ఈడ.
ఇది ఒక్కటి చేసి మీరు పుణ్యం కట్టుకోండి మేడం.
చేసి లేదు ఈ నుంచి ఎలాంటి బాధ రాదు నీకు. పైసలు అనేది పోలీసుల దగ్గర కంప్లైంట్ చేసామనుకో వాళ్ళే లీగల్గా వాళ్ళే ప్రొసీడ్ చేస్తారు.
Okay madam.
వాళ్ళు నీ వెనుకుండి నేను ఇంకేమేమన్నా ప్రాసెసింగ్ ఉంటే అన్నీ వాళ్ళు చూసుకుంటారు.
madam please madam,
వాళ్ళు చూసుకోకపోతే మేము చూసుకుంటాం.
ఓ సరే మేడం.
ఇలాంటి వాళ్ళు ఫస్ట్ బయట ఉండొద్దు. నడు నువ్వు స్టేషన్కి నడు, నడు నువ్వు. బయట పిల్లగాళ్ళు ఉన్నారా?
madam madam please madam,
ఉన్నారు ఉన్నారు,
నడు
please madam, please
ఏడికి పోలేడు.
నడు.
madam, ఒకసారి క్షమించండి మేడం.
ఏ నడుగురా ముందు అన్న వీడిని పట్టుకోండి.
Madam please madam, please madam.
ఏయ్ నువ్వు నడు నడు.
నడువా మామ, నడవండి నడు. కార్తలం తీసుకుందాము మనం పిఎస్కి.
అరువు కార్తారని తీసుకురా.